Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి చాలా ముఖ్యమైన మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. Government of Andhra Pradesh Department of School Education నుంచి తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులందరినీ కూడా ఆల్ పాస్ అని చేస్తూ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారన్నమాట. దీనికి సంబంధించిన ఆర్డర్స్ని కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. నోవల్ కరోనా వైరస్ అనేది మనకు విజృంభిస్తున్న నేపథ్యంలో దేశం అంతా కూడా మనకు లాక్డౌన్ పాటిస్తున్న విషయం తెలిసిందే. దాంట్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్ కూడా వీటిని ఫాలో అవుతుంది. ఓకేనా? ఈ ట్వంటీ వన్ డేస్ ఎప్పటి నుంచి అంటే ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నుంచి పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై వరకు కూడా మరి యొక్క లాక్డౌన్ అయితే ఉంది. కాబట్టి ఈ యొక్క టైంలో మనకు సమ్మేటివ్ అసెస్మెంట్ టూ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం అనేది లేదు. కాబట్టి మరి విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మనకు ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులందరినీ కూడా ఉత్తీర్ణ చేస్తూ, అంటే ఆల్ పాస్ అనేది చేస్తూ వీరిని ఉన్న ఏదైతే పై క్లాసులకు అయితే ఉన్నాయో వీటికి ప్రమోట్ అనేది చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో మీకు ఎటువంటి ఎగ్జామ్స్ అనేవి లేకుండానే పై తరగతులకు మీకు ప్రమోట్ అనేది చేశారు. ఓకేనా? అండ్ తర్వాత ఏంటంటే పదవ తరగతి విద్యార్థులకు సంబంధించి మనకు ఎగ్జామ్ షెడ్యూల్ అయితే వాయిదా పడిన విషయం తెలిసిందే. సో గతంలో మళ్ళీ వాయిదా వేసి షెడ్యూల్ అయితే ఇచ్చారు. సో ముప్పై ఒకటి నుంచి పదిహేడు వరకు కూడా ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయని చెప్పి అన్నారు. అయితే మనకు లాక్డౌన్ పాటిస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఒక రీషెడ్యూల్ అనేది వాయిదా పడింది. మళ్ళీ ఇంకొక షెడ్యూల్ అయితే ఇస్తామని చెప్పి అన్నారు. రెండు వారాల తర్వాత ఈ యొక్క షెడ్యూల్ గురించి నిర్ణయం అయితే తీసుకుంటామని చెప్పి కూడా తెలపడం జరిగింది. అంతేకాకుండా మన యొక్క స్టేట్లో ఎవరైనా సరే ఎంసెట్ కానీ ఈసెట్ కానీ ఐసెట్కి సంబంధించి ఉంటే వాటి యొక్క దరఖాస్తు గడువును పొడిగించిన విషయం కూడా మనకు తెలిసిందే. సో వీటిని కూడా మీ స్క్రీన్ మీద చూస్తున్నారు. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వస్తే మీకు వెంటనే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.